నమస్తే, welcome to studio four news. Nekkonda మండల కేంద్రంలోని ఇందిరాగాంధీ సెంటర్లో నెక్కొండ మండలం మేరు సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మేరు కులానికి మేర కార్పొరేషన్ ప్రకటించిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి, దొంతి మాధవరెడ్డి గారులకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా మేరు సంఘం అధ్యక్షులు పెండ్యాల హరిప్రసాద్ మేరు మాట్లాడుతూ, తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు తగిన ప్రాధాన్యత కల్పిస్తూ పదహారు కార్పొరేషన్ ప్రకటించడం జరిగింది. అందులో మేరా కార్పొరేషన్ ప్రకటించినందుకు గాను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, నర్సంపేట ఎమ్మెల్యే శ్రీ దొంతి మాధవరెడ్డి గారికి మరియు కేబినెట్ మంత్రులందరికీ వరంగల్ జిల్లా మేరు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నామని అన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మేరు కులానికి కార్పొరేషన్ కావాలని కోరినప్పటికీ ఏ ప్రభుత్వం స్పందించలేదని, మేరు కులస్తుల చిరకాల కోరిక అయిన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ మా కలను సహకారం చేసిన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా రాష్ట్ర మేరు సంఘం మరియు వరంగల్ జిల్లా మేరు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నామని అన్నారు.
అవతలి పోతున్నా.
మీందా?
వీడియో తీస్తాను రా. వీడియో ఆపు, వీడియో ఆపి
జై మేరు సంఘం, జై మేరు సంఘం, మేరుకుల ఐక్యత, మేరుకుల ఐక్యత.
ఫోటో.
కార్పొరేషన్ ప్రకటించినందుకు గాను కాంగ్రెస్ ప్రభుత్వానికి మేరు కార్పొరేషన్ ప్రకటించిన రేవంత్ రెడ్డి గారికి జై మేరు సంఘం.